నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య విద్వాన్, అలాగే సాంఖ్యశాస్త్ర శిరోమణి డాక్టర్ మహమ్మద్ దావుద్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్, కంపాటబిలిటీ అనేది ఒక వివాహం చూసుకునేటప్పుడు చేయాలి అనుకున్నప్పుడు మన పిల్లలకి పొంతన ఎంతవరకు ఉంది, ఎంతవరకు కుదిరింది, కంపాటబిలిటీ ఎలా ఉంది అనేది జ్యోతిష పరంగా ఖచ్చితంగా చూసుకుంటాం.
నమస్తే అమ్మా.
కానీ యాజ్ అ న్యూమరాలజిస్ట్ చెప్పండి, న్యూమరాలజీలో కూడా కంపాటబిలిటీ చూడటం అనే పద్ధతి ఉందా? ఉంటే ఎట్లాంటి విధి విధానాల్ని పాటించుకుని కంపాటబిలిటీ ఎలా మ్యాచ్ అవ్వాలి ఒక అబ్బాయికి అమ్మాయికి?
చాలా మంచి ప్రశ్న అమ్మా. కంపాటబిలిటీ జ్యోతిష ప్రకారంగా కూడా చూడటం చాలా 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 ముఖ్యం అండి. చాలా వరకు చూడటం లేదు, చూడటం లేదు, చూడటం రావటం లేదు.
చూ రావటం
చాలామందికి నేను చూస్తున్నాను, చూస్తున్నారు కానీ ఏదో పాయింట్లు పద్దెనిమిది పాయింట్లు వచ్చేసి చేసుకో అని అంటున్నారు.
<laughs> ఈ పాయింట్లు ఏంటి?
పద్దెనిమిది ఈ పాయింట్లు ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది పాయింట్లు వచ్చింది చేసుకోమంటున్నారండి. నో, కంపాటబిలిటీ అనేది చాలా జాగ్రత్తగా చూడాలండి.
రైట్,
కంపాటబిలిటీ మీదే ఆధారపడి కొన్ని కొన్ని కలిస్తేనే మంచి సంతానం కలుగుతుంది, పోస్టరిటీ. తర్వాత మన కొడుకు, కొడుకు తర్వాత కొడుకు, కొడుకు తర్వాత కొడుకు, ఇలా ఏడు పరంపర నడుస్తుందండి.
పరంపర.
చాలామందికి అది చూడటం తెలియదండి. ఇప్పుడు ఏంటంటే క్రాష్ కోర్స్, ఏడు రోజుల్లో జ్యోతిష్యం లేకపోతే నలభై రోజుల్లో జ్యోతిష్యం అనే బుక్కులు దొరుకుతున్నాయండి.
<chuckles>
ఆ రాసిన వాళ్ళు కూడా ఎలా రాస్తారో ఏం చేస్తారో అలా చేసేసి ఇప్పుడు మనకి అరిచేతిలో మీకు కంప్యూటర్స్ అంటే ఈ ఫోనుల్లోనే ఇవి వచ్చేసినాయండి.
రైట్, అవును, యాప్స్ వచ్చేసాయి.
ఇవన్నీ ఫ్రీ యాప్లు వస్తాయండి. ఫ్రీ యాప్ల్లో రకరకాల వాళ్ళు రకరకాలుగా తయారు చేస్తారు. ఫ్రీ ఫ్రీ యాప్ నమ్మడానికి లేదు, నమ్మకూడదు, నమ్మకూడదని నేను చెప్పను.
దాన్ని నమ్మటానికి లేదు, నమ్మకూడదు,
కానీ
అంతే కదండి. ఇప్పుడు రాంగ్ గా పోర్ట్రే అవుతూ ఉంటే లైఫ్ నాశనం అవుతాయి కదండి.
అవునండి, ఇప్పుడు మీకు నేను ఫ్రీగా జాతకం చెప్పించుకుంటానికి మీరు నా దగ్గరికి వస్తే నేను ఎంత కాన్సన్ట్రేషన్గా చెప్తానంటే అంతే.
Yeah, exactly
మీరే మీరైనా కూడా అమ్మా నేను నాకు కొంచెం ఫ్రీగా చేసి పెట్టు అది అని అంటేను మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తారు?
exact <laughs>
అది ఫ్రీ వాటికన్నా కాస్ట్లీ మంచిది, కాస్ట్లీ పరాసల ఇలాంటివి ఉన్నాయి, మంచి కాస్ట్లీ వాళ్ళ దగ్గర కొనుక్కొని అవి చేసుకోవాలి.
right right
దాంట్లో వీటిల్లో కూడా పూర్వ సిద్ధాంతం, దిక్ సిద్ధాంతం దీంట్లో రెండు రకాలుగా చేస్తున్నారు.
అవును, దొరుకుతుంది.
ఈ సిద్ధాంతం కుదరకపోతే ఆ సిద్ధాంతం కుదిరింది కదా అంటున్నారు. రీసెంట్ నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. మీరు ఒక సిద్ధాంతం మీద చేస్తుంటారు, ఈ సిద్ధాంతంలో కుదరలేదనుకోండి ఆ సిద్ధాంతానికి వెళ్ళిపోతారు, ఆ సిద్ధాంతానికి కుదరకపోతే అలా కాదు, ఆ పడవ ఈ పడవ కాదు, ఏదో ఒక సిద్ధాంతం. కొంతమంది కొంచెం పంచాంగకర్తలు పూర్వ సిద్ధాంతం చూస్తారు, కొంతమంది దిక్కు సిద్ధాంతం, ఏదో ఒక సిద్ధాంతంతో కరెక్ట్గా కంపాటబిలిటీ అనేది చాలా జాగ్రత్తగా పాయింట్లు వదిలేసేయండి.
ఇంకా ఫాలో చేస్తున్నారు.
ముందు శుక్రుడు ఎక్కడున్నాడు, శుక్రుడు చాలా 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 ముఖ్యం.
రైట్.
శని భగవానుడు ఎక్కడున్నాడు, గురువు ఎక్కడున్నాడు, వీళ్ళకి వాళ్ళకి నాడీ కలిసిందా లేదా, నాడే ముఖ్యం అమ్మా.
నాడి కూడా చూసుకో. రైట్. ఏమిటండి అసలు ఈ నాడి అంటే?
నాడీ కల నాడి అనేది అంటే ఒక్కొక్క నక్షత్రానికి అంతనాడి, మధ్య నాడి అని మూడు నాడులు.
ఓకే.
అది ఆ నాడి కలిస్తేనే మంచి ఆరోగ్యవంతమైన సంతానం కలుగుతుంది.
రైట్.
ఇది చాలామందికి నేను యూనివర్సిటీలో కూడా క్లాసులు చెప్పాను. చాలామంది నాడిదేముందని అంటారు. నో, నాడి చాలా ముఖ్యము. ఏకనాడి అసలు చేసుకోకూడదు. ఏకనాడి చేసుకున్న వాళ్ళకి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అది చెప్తున్నా నుంచి మళ్ళీ చేసుకున్న వాళ్ళు వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతున్నారు.
అవును.
జాతకు కంపాటబిలిటీ చూడటం అనేది చాలా చాలా టెక్నికల్గా ఉంటుంది. చాలా పాయింట్లు అందరూ పాయింట్లో చూస్తారు. దీంట్లో రకరకాలు ఉంటాయమ్మ. కొంచెం కూట కూటములు కూడా ఉంటాయి. అవి కూటమి ఉంటే మన పరంపర ఎలా వస్తుంది కూడా తెలుస్తుందమ్మ. మన వెల్త్ ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇద్దరి మధ్య అనుబంధం ఎలా ఉంటుంది, ఫిజికల్ రిలేషన్ ఎలా ఉంటుంది, సంతానం ఎలా ఉంటుంది, ఇవన్నీ చూడాలి.
రైట్.
మన వాళ్ళు ఏం చూడకుండా పద్దెనిమిది పాయింట్లు వచ్చినాయి చేసుకోవచ్చమ్మా అంటారు.
ఇవాళ రేపు మనం ఇప్పుడున్న జంటల్ని మనం చూస్తుంటే ఇదే కంప్లైంట్ ఎక్కువగా వినపడుతుంది.
ఎస్,
భార్య ఒక బెడ్రూమ్ లో, భర్త ఒక బెడ్రూమ్ లో పడుకుంటుంది.
అది మ్యారేజ్ డేట్ మీద కూడా ఆధారపడి ఉంటుంది.
<laughs>
ఇది అసలు అందరికీ ఇప్పుడు మీలాంటి ఇప్పుడు కొత్త జనరేషన్, మీరంటే కొంచెం పాత జనరేషన్ అనుకోండి, కొత్త జనరేషన్ వాళ్ళది డబుల్ బెడ్రూమ్ ఉన్నోళ్ళే తీసుకుంటారు.
రైట్. <laughs> <laughs>
ఇప్పుడు చాలామంది కూడా ఇప్పటికి కూడా మా జనరేషన్లో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఒకే మంచం మీద ముక్కుతో మూలుగుతానో వీళ్ళే ఒక మంచం మీదే ఉంటారమ్మా. ఇప్పుడు చాలామంది నేను చూస్తున్నాను, నేను మా మిస్సెస్ అండి పిల్లల్ని వేసుకొని ఆ రూమ్లో పడుకుంటుందండి, నేను ఈ రూమ్లో పడుకుంటానండి,
అవును, ఇది చాలా మంది చెప్తున్నారు.
మా పిల్లలతో ఆ రూమ్లో పడుకుంటాను. ఇది ఈ ఆ రూమ్లో పడుకుంటానికి ఈ రూమ్లో పడుకుంటానికి compatibility and marriage dates are ముఖ్యం.
yeah యా
అది అలా ఈ కంపాటబిలిటీ అనేది చాలా జాగ్రత్తగా జ్యోతిష ప్రకారంగా చూడటం చాలామందికి అంటే బాగా చేయలేకపోతున్నారు.
అవసరం.
చాలా జాగ్రత్తగా చూపించుకోవాలి. ఏదో అదే ఐదు పది నిమిషాల్లో జ్యోతిష్యంలో కంపాటబిలిటీ చెప్పడం కాదండి, దానికి తీక్షణంగా టైం ఇవ్వాలి.
న్యూమరాలజీ ఏం చెప్తుంది? రైట్.
తర్వాత numerology, name is most important. ఈ నేమ్కి ఆ నేమ్కి ఉన్న కంపాటబిలిటీ చూడాలి. ముందు ఈ డేట్, అబ్బాయి డేట్కి అమ్మాయి డేట్కి అమ్మాయిలో ఉన్న డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న అంకెలన్నీ కూడా చూసుకోవాలి. సపోజ్ ఇవాళ fifteen seven nine two thousand twenty twenty five, దీంట్లో ఉన్న అంకెలు ఏంటి? ఆరు నెంబర్ ఉంది, ఐదు నెంబర్ ఉంది, ఐదు నెంబర్లు ఉంటాయి ఉంటాయి. అక్కడ మొన్న రేపు అయితే మొన్న పుట్టింది అనుకోండి పదో తారీఖు పది ఏడు రెండు వేల ఇరవై ఐదు, అక్కడ ఐదు ఉంది, ఇక్కడ ఐదు ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి లేదు.
అవును.
ఆ ఒకటి అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అమ్మాయి ఈ అబ్బాయికి అందిస్తుంది.
ఓ, మిస్ అయిన నంబర్ ఈ అమ్మాయి ఓకే,
మా చేశాను ఇక్కడ అక్కడ ఆరు ఉందనుకోండి, ఆరు ఉన్న అమ్మాయి ఈ అబ్బాయి దాంట్లో ఆరు లేదు, ఆరు లేదు, ఆరు లేనప్పుడు లగ్జరీస్ అమ్మాయి ఇస్తుంది, మంచి సుఖవంతమైన జీవితం గడుపుద్ది.
లగ్జరీస్ అమ్మాయి తీసుకొస్తుంది. రైట్,
మీరు బటన్ పెట్టుకో, ఇస్త్రీ ఏదో సొక్కాలు వేసుకెళ్ళిపోతే ఏ నువ్వు ఉండు, ఇస్త్రీ చేసి బటన్లు పెట్టి, బటన్లు పోతే బటన్లు కుట్టి పంపిస్తుంది.
నేను ఇస్త్రీ చేసేస్తా. రైట్.
అలా ఈ డేట్ ఆఫ్ బర్త్కి డెస్టినీ నెంబర్కి, ఆ డేట్ ఆఫ్ బర్త్కి డెస్టినీ నెంబర్కి కంపాటబిలిటీ ఉండాలి. వీళ్ళలో నెంబర్ మిస్ అయితే ఆ నెంబర్లో ఉంటే వాళ్ళకి ఇదవుతుంది. ఈ నెంబర్ మిస్ అయితే ఈ నెంబర్లో ఉందనుకోండి, వాళ్ళు హెల్ప్ ఒకళ్ళకి ఒకళ్ళు హెల్ప్ చేసుకుంటారు. దాంతోపాటుగా మ్యారేజ్ పేర్లు, వీళ్ళిద్దరి పేర్లు ఎలా ఉన్నాయి, పేర్లు చాలా ముఖ్యం అమ్మ. ముఖ్యంగా అమ్మాయిల పేర్లో నన్ను అన్యదా భావించొద్దు, అందరికీ కాదు కానీ ఒక ఏ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు అమ్మాయిల పేరులో తానే అక్షరం వస్తే, నేను చేసిన రీసెర్చ్ ప్రపంచంలో, I may be wrong, I may be correct, అందరికీ కాదమ్మా, ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్, నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ ప్రాబ్లమ్స్, మ్యారేజ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. తులసి, సీత, గీత, తేజస్విని, తన్వతి, ఇలా ఎక్కడ ఉన్నా, మొదట్లో ఉన్నా, మధ్యలో ఉన్నా, చివరిలో ఉన్నా పేరులో టీ అనే అక్షరం ఉన్న వాళ్ళకి చాలా మంచి పిల్లలమ్మా.
కవిత,
కానీ ఏదో రకంగా మ్యారేజ్ మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, పెళ్ళికి ముందు తా ఉన్న పేర్లు అందరూ కూడా మార్చుకోండి.
మొత్తం పేరే మార్చేసుకోవాలంటున్నారు.
మొత్తం పేరు అంటే ఇప్పుడు హర్షిత ఉంది, హర్షిని అని పెట్టుకోండి.
హర్షిణి అని పెట్టుకో.
అలా చాలా తక్కువ చక్కగా ఆ డేట్లకి తగ్గట్టుగా, పేర్లు తగ్గట్టుగా మనం చాలా వాటికి చాలా ఖర్చు పెడతాం. పెళ్ళికి నలభై యాభై లక్షలు ఈజీగా ఖర్చు పెడతారు.
ఈజీగా
కానీ ముహూర్తం పొంతులు గారికి మాత్రం ఐదు వందల పొంతులు ఒక్కసారిగా అమ్మ అంతనా, వాడు ఫోటోగ్రాఫర్కి ఆడు సరిగ్గా ఫోటో తీయటం రాదు
ఇరవై లక్షల ప్యాకేజ్ ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు ఫోటోగ్రాఫర్కి. వాటికి కాదండి ఖర్చు పెట్టాల్సి, ముహూర్తానికి ఖర్చు పెట్టండి.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
మనకి అలా చేసుకోగలిగితే మంచి ముహూర్తంలో కనుక, ముహూర్తంతో పాటు కంపాటబిలిటీ జాగ్రత్తగా చూసుకుంటే, కంపాటబుల్ తర్వాత ముహూర్తం, ముందు కంపాటబిలిటీ ఫస్ట్ జాగ్రత్తగా చూసుకోండి. చూసుకొని పేర్లు అవన్నీ జాగ్రత్తగా చూసుకొని అమ్మాయిల పేర్లో తా లేకుండా ఉంటే చాలా బాగా ఉంటుంది.
right right
వీళ్ళ జీవితం కూడా చాలా బాగా ఉంటుంది. కంపాటబిలిటీ మీద ఆధారపడే మన ప్రజని, మన పిల్లలు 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 సంపద, ఆరోగ్యం, ఆనందం ఇవన్నీ కూడా, ఐశ్వర్యం ఇవన్నీ ఆధారపడి ఉంటాయి.
రైట్ సార్.
దానివల్ల కంపాటబిలిటీ జాగ్రత్తగా చూసుకోండి.
మీ దగ్గరకు వచ్చిన తర్వాత అపాయింట్మెంట్ ఎన్ని రోజులు పడుతుంది సార్?
డిపెండ్స్.
డిపెండ్స్.
ఒకళ్ళు వారం రోజులు పట్టొచ్చు, ఒకళ్ళు అంటే నేను ఏమి కంపాటబిలిటీ ఏదైనా కానీ నేనేమి పోజు పెట్టనమ్మా.
వారం. అంటే కం పర్టికులర్గా ఈ కంపాటబిలిటీకి సంబంధించి వస్తుంది.
టైం ఉంటే చెప్పేస్తాను. ఇవాళ టైం ఉందనుకోండి, రండమ్మా అంటాను. టైం లేదు రేపు, రేపు లేదు ఎప్పుడు. టైం అంటే టైం, డిసిప్లైన్. నేను ఆఫీస్కి థర్టీ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు చాలా వరకు లేట్ వెళ్ళలేదు, లేట్ వెళ్ళలేదు.
లేట్ లేట్
అంటే కొంతమంది టైం ఉన్నా కూడా మాకు టైం లేదని అంటారు. నా దగ్గర అలా లేదు, టైం ఉంటే ఇచ్చేస్తాను.
right sir right sir right.
yes.
So కంపాటబిలిటీకి సంబంధించి తెలుసుకోవాలి, కంపాటబిలిటీ కరెక్ట్గా ఉందా లేదా మనం చూసుకోవాలి, న్యూమరాలజీ ప్రకారం కూడా ఆ స్టెప్ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా సార్ని కాంటాక్ట్ చేసేటటువంటి రెండును
జ్యోతిష్య ప్రకారంగా, న్యూమరాలజీ ప్రకారం రెండూ కలిపి చేపించుకుంటే జీవితం చాలా బాగా ఉంటుంది.
అలా బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారు సార్, కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే అమ్మ, గాడ్ బ్లెస్ you.